Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, barrelakka sirisha ఎంపీగా కంటెస్ట్ చేయబోతుంది అన్న వార్తలు వస్తున్నాయి. అంటే దీనికోసం అని కోదండరామరెడ్డి గారిని కూడా కలవడం చూస్తున్నాం. మరి ఎక్కడి నుంచి కంటెస్ట్ చేసే ఛాన్స్ ఉంది సార్?
యా, ఆమె నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా కంటెస్ట్ చేయబోతుందని అనౌన్స్ చేసింది.
ఓకే.
ఒక నిన్ననే ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ ఇంటర్వ్యూలో అమ్మాయి ఏం చెప్పిందంటే, నేను ఎం ఎమ్మెల్యేగా కొల్లాపూర్ నుంచి కంటెస్ట్ చేసిన తర్వాత నాకు విపరీతమైన ధైర్యం వచ్చింది. ఇంతకుముందు అంతా భయం ఉండేది, ఇప్పుడు విపరీతంగా కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ పెరిగాయి, ధైర్యం వచ్చింది. కాబట్టి నేను ఎంపీగా కంటెస్ట్ చేయబోతున్నాను ఇండిపెండెంట్గా అని చెప్పింది. అయితే ఆశ్చర్యకరంగా ఈరోజు మన తెలంగాణ జనసమితి నాయకుడు కోదండరామరెడ్డిని వెళ్ళి కలిసింది. కలిసి ఆయనతో చాలాసేపు మాట్లాడినట్టు తెలుస్తుంది. మేబీ మరి ఏమన్నా జనసమితిలో చేరుతుందా, పార్టీలో చేరుతుందా? ఎందుకంటే ఆమెకి అర్థమైంది ఏమంటే ఇండిపెండెంట్గా ఉంటే చాలా ఇబ్బందులు ఉంటుందని అర్థమైంది. మేబీ జనసేన సమితిలో ఏమన్నా చేరి కోదండరామరెడ్డి తరఫున నిలబడుతుందా? ఎందుకంటే నిలబడితే ఎంతో కొంత ఆర్గనైజేషన్ సెటప్ ఉంటుంది.
అవును.
ఎందుకంటే జనసమితిలో అనేక మంది అడ్వకేట్స్ ఉన్నారు, చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు, కొంత సపోర్టు దొరికే అవకాశం ఉంది. మీడియా కూడా డిఫరెంట్గా రియాక్ట్ అవుతుంది. ఒక ఇండిపెండెంట్ అమ్మాయి మీద అయ్యే పద్ధతి వేరే ఉంటుంది, ఒక పార్టీకి సంబంధించిన క్యాండిడేట్తో రియాక్ట్ అయ్యే పద్ధతి వేరేగా ఉంటుంది. ఎందుకంటే అమ్మాయికి కొంత నెగిటివ్గా కూడా మీడియా కొన్ని రకాల సంస్థలు రియాక్ట్ అయినాయి గతంలో. అట్లాగే జనంలో కూడా కొంతమంది ముఖ్యంగా పొలిటికల్గా ఆ అమ్మాయి వాళ్ళ ఇబ్బంది అనుకున్న వాళ్ళు చాలా దారుణంగా వాళ్ళ అమ్మాయిల నాన్నని తీసుకొచ్చి ఈ అమ్మాయిని చాలా ఘోరంగా ఆయనకి మందు పోసి, క్లియర్గా మందు పోసి పాత పెళ్లి పత్రికను తీసుకొచ్చి ఆయన దగ్గర చెప్పిస్తున్నట్టుగా మనకు అర్థమైంది.
ఓకే.
అంటే మామూలుగానే మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఒక మగవాడిని అయితే అతను కరప్ట్ అను, అతను క్రి క్రిమినల్ అను ఈ రకమైన అలిగేషన్స్ ఎక్కువ ఉంటాయి. స్త్రీలకు వచ్చేసరికి వాళ్ళ లైంగికత మీద దాడి చేయడం అనేది ప్రధానంగా ఉంటుంది. అంటే అమ్మాయికి ఎక్కువ మంది అబ్బాయిలతో అఫైర్లు ఉన్నాయనో, మొగుడిని వదిలేసిందనో ఈ విషయాల్ని ఎక్కువగా బలంగా తీసుకొస్తుంటారు.
ఓకే.
అదే యాంగిల్లో మళ్ళీ ఈ అమ్మాయి మీద కూడా అదే తీసుకొచ్చారు. అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి అయింది, విడాకులు తీసుకుంది, అందులో తప్పేం లేదు. సో దాన్ని అదేదో నేరంలాగా అమ్మాయి పెళ్ళయి విడాకులు తీసుకుందనే ఒక నేరంలాగా దాన్ని తీసుకుని వచ్చారు. దాన్ని అమ్మాయి ధైర్యంగానే డీల్ చేసింది. ఓవరాల్గా తీసుకున్నప్పుడు మనం చాలా వీడియోలు చెప్పుకున్నాం, కానీ ఆ అమ్మాయి అయితే ఒక స్టబన్గానే నిలబడింది. నిజానికి ఆ అమ్మాయికి ఈ మధ్య కాలంలో ఎవరికి రానంత మైలేజ్ కూడా వచ్చింది.
ఉమ్.
ఓట్లు కూడా మనం చెప్పుకున్నాము ఇంతకుముందు కూడా, జ జనసేన తరపున ఎనిమిది మంది పోటీ చేస్తే ఒక్కరికి మాత్రం ముప్పై మూడు ఓట్లు ముప్పై మూడు వేల ఓట్లు వచ్చాయి. అది కూడా కూకట్పల్లిలో. మిగతా ఏడు చోట్ల కూడా barrelakka కంటే కూడా తక్కువ వచ్చాయి, ఐదు వేల ఓట్ల కంటే కూడా తక్కువ వచ్చాయి. ఈ విషయాన్ని జగన్ కూడా ప్రకటించాడంటే barrelakka ఖ్యాతి ఎక్కడి వరకు వెళ్ళిందని మనం చూడొచ్చు.
అవును.
అట్లాగే జేడి లక్ష్మీనారాయణ కానీ ఐలయ్య లాంటి వాళ్ళు కానీ ఆమెకు ఆల్రెడీ సపోర్ట్ చేశారు.
ఉమ్.
యూనివర్సిటీ స్టూడెంట్స్ వెళ్ళారు, మహిళా సంఘాలు వెళ్ళాయి. కొంత ఆమెకి ఆయన మల్లిడి కృష్ణారావు గారు ఆయన కొంత డబ్బులు కూడా ఇచ్చారు, దాదాపు ఏడెనిమిది లక్షలు ఆయన ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఆయన సపోర్ట్ చేశాడు. అలాగే అమ్మాయికి ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల వరకు ఫండ్ కూడా వచ్చింది.
ఉమ్.
దాన్నంతా కూడా నేను లెక్కలు చెప్తానని చెప్పింది. మేబీ ఆమె ఖర్చు అయి ఉండొచ్చు, కొంతవరకు ఆమె వాడుకోవచ్చు. ఇప్పుడు కూడా ఆమె దీనికి కూడా ఫండ్ అవసరం, ఇంకా ఎక్కువ అవసరం. ఎందుకంటే ఈ అప్పుడంటే వచ్చారు కానీ ఇప్పుడు మళ్ళీ ఎంతమంది వస్తారో చెప్పలేము. రెండోది, ఎమ్మెల్యే అంటే చిన్న నియోజకవర్గం, ఇప్పుడు ఎంపీ అంటే చాలా పెద్ద ఏరియాని కవర్ చేయాల్సి ఉంటుంది. సో అన్ని అన్ని ఊర్లు, అన్ని జిల్లాలు, నియోజకవర్గాలు తిరగాలి.
ఉమ్.
సో అందుకనే అమ్మాయి ఏం ఆలోచిస్తుందంటే ఒక ఆర్గనైజేషన్ స్ట్రక్చర్లోకి మనం వెళ్తే బాగుంటుంది అనేది జేడి లక్ష్మీనారాయణ ఆమెకు అడ్వైజర్గా ఉన్నాడు గత కొంతకాలంగా. సో ఆయన కూడా అలాంటి సలహాలు ఇస్తున్నాడు. అంటే ఒకవేళ చేరితే అక్కడ ఆల్రెడీ ఉనికిలో ఉన్న ఇలాంటి పార్టీలో చేరగలిగితే మంచిదని జేడి లక్ష్మీనారాయణ సలహా ఇచ్చే ఉండొచ్చు.
ఉమ్.
ఎందుకంటే ఆయన కూడా జై భరత్ పార్టీ పెట్టుకున్నాడు కదా పార్టీ.
అవును.
సో ఆ పా అందుకని ఒక పార్టీ స్ట్రక్చర్ ఉండడం వేరు, ఇండిపెండెంట్గా వేరు. ఎప్పుడైనా కూడా ఇండిపెండెంట్గా ఉంటే అనేక సమస్యలు ఉంటాయి. అదే ఒక పార్టీ స్ట్రక్చర్లో ఉంటే నీకు కొంత బ్యాక్ అండ్ సపోర్ట్ ఉంటుంది, మీడియా సపోర్ట్ ఉంటుంది, ఆర్గనైజేషనల్ సపోర్ట్ ఉంటుంది. సో ఇది ఆ అమ్మాయి గ్రహించినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
ఉమ్.
ఏదేమైనా ఒకసారి ధైర్యంగా దిగింది కాబట్టి ఆ అమ్మాయి ముఖ్యంగా నిరుద్యోగులకు ప్రతినిధిగా రంగంలోకి దిగడం వల్ల ఆమె ఖచ్చితంగా నిరుద్యోగ వర్గంలో ఖచ్చితంగా ఆమెకి ఒక ఇదైతే ఏర్పడింది. మెయిన్గా ఆమె ఇప్పటి వరకు మనం చూసుకుంటే ఆమె సాధించిన విజయంగా ఏం చెప్పుకోవచ్చు అంటే, చాలామంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు మనం చూసాం, మనం చెప్పుకున్నాం కూడా.
ఉమ్. అవును.
ప్రవళిక లాంటి వాళ్ళు చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ముఖ్యంగా ఉద్యోగాలు రాలేదు అని. అంటే ముందు నుంచి కూడా తెలంగాణలో ఏంటంటే తెలంగాణ ఉద్యమమే జరిగినప్పుడే నీళ్లు, నిధులు, నియామకాలు అనేది ప్రధానంగా ఉన్నది. సో ఇందులో నియామకాలు అనే అంశాన్ని కూడా బలంగా తీసుకెళ్ళగలిగారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నియామకాలు లేవు మనకి, మన రాష్ట్రం వస్తే మనం బ్రహ్మాండంగా ఇచ్చుకోవచ్చు అని. నిజానికి అది చాలాసార్లు చెప్పాను, నిజానికి ప్రభుత్వ ఉద్యోగాలు చాలా లిమిటెడ్గా ఉంటాయి. కానీ ఒక రకమైన ఈ ప్రభుత్వాలు కావచ్చు, పార్టీలు కావచ్చు, మోసం చేసాయి నిరుద్యోగులు, వాళ్ళకి లేని ఆశలు కల్పించాయి. నిజానికి ఉన్న ఉద్యోగాలే ఇవ్వకుండా కాంట్రాక్ట్ ఉద్యోగాలతో నడిపిస్తున్నాయి ప్రభుత్వాలు.
అవును.
నేను ఆ మధ్య కూడా ఒక ఆఫీస్కి వెళ్తే అందులో యాభై మంది పనిచేస్తూ ఉంటే గవర్నమెంట్ ఆఫీసులో నలభై ఏడు మంది కాంట్రాక్ట్ లేబరే, అక్కడ ముగ్గురు మాత్రమే రెగ్యులర్ వాళ్ళు. సో ఇది ఇవాళ వాస్తవం. దాన్ని ఈ వాస్తవాన్ని నిరుద్యోగులకు చెప్పి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి, అరే బాబు మీరు అన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే అన్నీ లేవు, మీరు ప్రైవేటు సెక్టర్లో కూడా బోల్డ్ ఉద్యోగాలు ఉన్నాయి, మీరు దానికి తగిన స్కిల్ సెట్ మీరు డెవలప్ చేసుకోండి, స్కిల్ ట్రైనింగ్ అవ్వండి. ఇప్పుడు యాక్చువల్గా ఒక ప్లంబరు, ఒక ఎలక్ట్రీషియన్కి విపరీతమైన డిమాండ్ ఉంది. ప్రాపర్ స్కిల్ నేర్చుకుంటే బోల్డ్ ఇది ఉందని ఛాన్స్ ఉంది. అట్లాగా అనేక ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇవాళ ప్రైవేట్ సెక్టర్. మనం చూస్తే ఇక్కడ హైదరాబాద్ కానీ తెలంగాణలో ఎక్కువగా నార్త్ ఇండియా నుంచి, ఒడిస్సా నుంచి, అస్సాం నుంచి, నార్త్ ఈస్ట్ నుంచి వచ్చి పనిచేస్తున్నారు ఇక్కడ.
అవును.
మరి ఇక్కడ తెలంగాణ వాళ్ళు ఇక్కడ ఎందుకు పనిచేయలేరు? ఆ పోస్టులలో, హోటళ్ళల్లో పనిచేస్తున్నారు, రకరకాల స్కిల్డ్ దీంట్లో పనిచేస్తున్నారు. ఇవన్నీ వీళ్ళు కూడా చేయొచ్చు కదా. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఒక భ్రమ కల్పించారు, గవర్నమెంట్ ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు. అందువల్ల నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయడం, నోటిఫికేషన్లో పడకపోవడం, పడినా ఫైనల్గా ఎగ్జామ్స్ లీక్ అయిపోవడం పేపరు. సో ఈ ప్రాబ్లమ్స్లో యూత్ కూరుకుపోయారు. దానికి ఒక పోరాట రూపంగా ఈ అమ్మాయి బయటకు వచ్చింది. కానీ ఈ అమ్మాయి కూడా ప్రభుత్వ ఉద్యోగాల మీద ఒక భ్రమ కల్పిస్తుందని చెప్పాలి.
ఓకే.
ఎందుకంటే ఈమె ఏమి కూడా వాస్తవాలు చెప్పట్లే. ప్రభుత్వ ఉద్యోగాలు అన్ని లేవు ఇక్కడ. ఒకవేళ ఇవన్నీ గ్రూప్ వన్లు ఇవన్నీ పడితే కూడా ఎన్ని ఉంటాయి, కొన్ని వేల ఉద్యోగాలు వస్తాయి తప్ప లక్షల సంఖ్యలో కోట్ల సంఖ్యలో ఉద్యోగాలు వచ్చే ఛాన్స్ అయితే లేదు. ఇక్కడ తెలంగాణలో ముప్పై మూడు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారని చెప్తున్నారు. దేశంలో నిరుద్యోగ రేటు కంటే కూడా తెలంగాణలో ఎక్కువ అనేది అనేక మంది చెప్తున్నారు.
అవును.
ఇలాంటి కాంటెక్స్లో అంతమందికి గవర్నమెంట్ ఉద్యోగాలు ఎక్కడున్నాయి? లేవు. లేదు కాబట్టి ఇంక వాలంటీర్ లాంటి ఏదన్నా ఒకటి క్రియేట్ చేసి ఇవ్వాలని రేవంత్ రెడ్డి కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది.
ఓకే.
ఎందుకంటే రేవంత్ రెడ్డి కూడా ప్రతిపక్షాలు ఉన్నప్పుడు అనేక వాగ్దానాలు ఇచ్చి వస్తారు వీళ్ళు. ఆ వాగ్దానాలన్నీ అమలు చేయడం సాధ్యం కాదని వాళ్ళకు కూడా తెలుసు. జగన్ కూడా అదే జాబ్ క్యాలెండర్ అన్నాడు. అక్కడ ఏం చేశాడు జాబ్ క్యాలెండర్? ఫైనల్ గా అక్కడ కూడా వాలంటీర్కి ఐదు వేల రూపాయల ఉద్యోగాలు ఇచ్చాడు.
అవును.
అది కూడా కొంత గ్రామాల్లో హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే ఈ ఐదు వేలతో పాటు వాళ్ళు అక్కడ యాక్టివ్గా కానీ ఉండగలిగితే కొంత ఎక్కువ సంపాదించుకోగలిగారు, ఎందుకు సంపాదించుకోగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకి యాభై ఇండ్లకు సంబంధించిన అనేక ఇష్యూస్ ఉంటాయి, దాంట్లో వీళ్ళు హెల్ప్ చేయొచ్చు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవచ్చు. సో రకరకాలుగా కనీసం ఐదు వేలు చేతికి వస్తుంది కాబట్టి ఇంకొంత సంపాదించుకునే ఒక పరిస్థితి అక్కడ ఏర్పడుతుంది.
ఉమ్.
అలాగే రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ చేస్తున్నాడు. సో ఈ అమ్మాయి కూడా ఇప్పుడు ఇంతవరకు ఆ అమ్మాయి సక్సెస్ అయింది. నిరుద్యోగులను అడ్రస్ చేయడం, ధైర్యంగా పోరాడాలనే ఒక స్పిరిట్ని తీసుకురావడం, చాలా మందిలో ఆశని కలగజేయడం, అంటే మనం వ్యవస్థల మారవలే అని నిరాశజనకం ఉండిపోకుండా ఫైట్ చేయొచ్చు, ఫైట్ చేస్తే మనకి ఖచ్చితంగా మద్దతు దొరుకుతుంది అన్న ఒక ఆశావాహమైన దృక్పథాన్ని ఆమె తీసుకురా రాగలిగింది.
ఉమ్. ఓకే.
అయితే ఇప్పుడు ఉన్నది ఏంటంటే నిజాలు చెప్పగలగాలి. మీకు ఎన్ని ఉద్యోగాలు గవర్నమెంట్లో లేవు, సో గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయో అన్ని ఫిలప్ చేయాలి. At the same time private ఉద్యోగాలకు సంబంధించిన స్కిల్ ట్రైనింగ్ని వాటిని ప్రోత్సహించడం, దాన్ని ఫెసిలిటేట్ చేయడం, ఇవన్నీ చేయడం అనేది కూడా అవసరం. ఏదేమైనా ఆమె ప్రయాణం అనేది ఆగదనే మనకు అర్థమైంది. రాజకీయంగా ఖచ్చితంగా ఆమె ఎంపీగా కూడా నిలబడి కొంత